అర్జున్ దేశ్వాల్ అయితే ఏకంగా 3.10 ల్యాక్స్కి అమ్ముడుపోయి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్గా నిలిచాడు. Hello guys, welcome back to my channel Prashu sports. Guys, ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్ ప్రీమియర్ లీగ్ అని ఒక లీగ్ కండక్ట్ చేయబోతున్నారు. పీకేఎల్ సీజన్ లెవెల్కి ముందు ప్లేయర్స్కి ఈ లీగ్ ద్వారా మంచి ప్రాక్టీస్ దొరకబోతుంది. అయితే ఒక 4 days back UPKL action అయితే జరిగింది గాయస్. అందులో మన ప్లేయర్స్ అయితే రికార్డ్ సృష్టించారనే చెప్పొచ్చు. అర్జున్ దేశ్వాల్ అయితే ఏకంగా 3.10 ల్యాక్స్కి అమ్ముడుపోయి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్గా నిలిచాడు. ఎటు చూసినా అర్జున్ దేశ్వాల్ జోష్ అయితే అస్సలు తగ్గట్లే. గాయస్, ఈ యాక్షన్లో టాప్ 5 ఎక్స్పెన్సివ్ ప్లేయర్స్ అండ్ వాళ్ళని ఏ టీమ్స్ కొన్నాయో చూద్దామా? ముందుగా 3.10 ల్యాక్స్కి అర్జున్ దేశ్వాల్ని లక్నో లయన్స్ అనే టీం బై చేసింది. సెకండ్ ప్లేస్లో సేమ్ ప్రైస్కి 3.10 ల్యాక్స్కి వినయ్ తేవాటి అని యమునా యోధాస్ అనే టీం బై చేసింది. థర్డ్ ప్లేస్లో 2.60 ల్యాక్స్కి అభిజిత్ మాలిక్ని సంగం ఛాలెంజర్స్ అనే టీం కొనింది. ఫోర్త్ ప్లేస్లో ఆశు సింగ్ని ఆవాద్ రమాదూత్స్ అనే టీం 1.50 ల్యాక్స్కి కొన్నారు. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో Amit Nagar, young raider of Jaipur Pink Panthers, 1.45 ల్యాక్స్కి నోయిడా ninjas అనే టీం కొన్నారు. ఇది గాయస్ UPKL యాక్షన్లో top 5 expensive player list. ఇంకా UPKL గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో ఓ వీడియో చేద్దాం. అలాగే ఇలాంటి వీడియోస్ ముందు ముందు కావాలనుకుంటే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.